ANDHRANEWS కు స్వాగతం.
Welcome to ANDHRANEWS.
రాయవరంలోని వీఎస్ఆర్ రూరల్ డిగ్రీ కళాశాలలో ఫ్రెషర్స్ డే వేడుకలు ఘనంగా జరిగాయి. డిగ్రీ మొదటి సంవత్సరం విద్యార్థులకు స్వాగతం పలకడానికి సీనియర్ విద్యార్థులు ఈ కార్యక్రమాన్ని అద్భుతంగా నిర్వహించారు. ఈ వేడుకలకు రాయవరం ఎంపీడీఓ కుమారి కీర్తి స్పందన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఆమె మాట్లాడుతూ, డిగ్రీ దశ అనేది జీవితంలో చాలా కీలకమైనదని, ఈ సమయంలోనే విద్యార్థులు పోటీ పరీక్షలకు సిద్ధం కావాలని సూచించారు. టెక్నాలజీని సద్వినియోగం చేసుకుంటూ చదువులో, కెరీర్లో ముందుకు సాగితే మంచి అవకాశాలు లభిస్తాయని ఆమె అన్నారు. యువతలోని ప్రతిభను సరిగా ఉపయోగిస్తే భవిష్యత్తులో మంచి నాయకత్వ స్థానాల్లో నిలబడగలరని ఆమె విద్యార్థులను ఉత్సాహపరిచారు. ఆదికవి నన్నయ విశ్వవిద్యాలయ అసిస్టెంట్ ప్రొఫెసర్, విజ్ఞాన్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ గౌరవ అకాడమిక్ అడ్వైజర్ డాక్టర్ అమ్మిరెడ్డి మల్లిడి మాట్లాడుతూ, విద్యార్థి దశ జీవితంలో అత్యంత విలువైనదని, డిగ్రీలో కష్టపడి చదివిన వారికి మంచి భవిష్యత్తు ఉంటుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో Vignan junior college principal S Achireddy, Vignan English medium school principal N Triveni కూడా ప్రసంగించారు. విద్యార్థులు క్రమశిక్షణ, పెద్దల పట్ల గౌరవం కలిగి ఉండాలని, కష్టపడి చదువుతూ మంచి మనుషులుగా ఎదగాలని వారు సూచించారు.
First thing, I would like to thank Ammireddy Garu for his warm welcome to this Freshers Day. So మీ అందరికీ గ్రాడ్యుయేషన్ అనేది ప్రతి ఒక్కరి లైఫ్లో చాలా important phase because it makes you eligible for many examinations in your future. So graduation, whatever it might be, BCom కావచ్చు ఆర్ BSc కావచ్చు, BA కావచ్చు. సో డిగ్రీ అనేది మిమ్మల్ని ఎలిజిబుల్ చేస్తుంది to many exams, whatever field you want to choose in your future. So banking exams కావచ్చు, కాంపిటేటివ్ UPSC కావచ్చు ఆర్ APPSC. So me further studies me plan చేసుకోవడానికి అది చాలా important phase. So I hope మీరు మీ సెలెక్ట్ చేసుకుని అందులో మీ ప్యాషన్తో ముందుకు వెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను. And coming to my experience ఈ APPSC crack చేయడంలో, so I come from Kakinada. మాది నేటివ్. BBA చదివాను. 2018లో I passed out from BBA. Next 2019లో, 2018 notification వచ్చింది, APPSC Group 1 notification. I want to pursue UPSC. So UPSC preparation start చేశాను right after college UPSC. At the same time 2018 notification కూడా రిలీజ్ అయింది. ప్రిలిమ్స్ కూడా కండక్ట్ చేశారు మేలో. సో ప్రిలిమ్స్ క్లియర్ చేశాను, బట్ I బట్ సో ఆ ప్రిపరేషన్ దీనికి చాలా యూజ్ అయింది నాకు. సో 2018 నుంచి 19 వరకు కూడా నేను I constantly prepare UPSC. Internet ద్వారా నేను మోస్ట్లీ నేను ప్రిపేర్ అయ్యాను. Because ఆ వన్ ఇయర్ పీరియడ్లో నేను I think
degree రాసుకోవడం అని చాలా మంది అనుకుంటారు. అయితే ఈ డిగ్రీతో ఏం సాధించవచ్చు? ఈ రోజున మీ ఎదురుగుండగా కూర్చున్న మేడం గారు బీబీఏ పూర్తి చేసిన తర్వాత సివిల్ గ్రూప్ 1 2019 బ్యాచ్ లోని గ్రూప్ 1 జాబ్ కట్టి ఈ రోజున మన రాయవరం ఎంపీడీఓగా కొనసాగుతున్నారు. అంటే చాలా చిన్న వయసులో, నాకు తెలుస్తుంది, నేను చూసిన అభ్యర్థుల్లో చాలా చిన్న వయసులో గ్రూప్ 1 జాబ్ కట్టడం అంటే దాని వెనకాల ఎంత కష్టం అన్నది, ఎంత కష్టపడ్డారన్నది అది మేడం గారి మాటల్లోనే విందాం. మీరు కనీసం మనం మేడం గారిని మన అభివృద్ధికి వాడుకోవాలి కానీ మన వినాశనానికి వాడుకోకూడదు అని పదే పదే చెప్తూ ఉంటాం. గ్యాదర్ చేసుకుని గ్రూప్ 1 జాబ్ కొట్టారని నేను పేపర్లో చదివాను, కానీ నేను డైరెక్ట్ గా చూడలేదు. ఈ రోజున మన కీర్తి మేడం గారిని నేను ప్రత్యక్షంగా చూస్తున్నా. ఆవిడ ఈ రూరల్ ప్రాంతాల్లో ఉండి తనకు కావలసిన మెటీరియల్స్ ని ఆన్లైన్ ద్వారా కూడా తీసుకుని గ్రూప్ 1లో విజయం సాధించారంటే అది చాలా చిన్న విషయం కాదు. నేను అనుకుంటా తర్వాత సంవత్సరాల్లో ఒక కలెక్టర్గా మన కాలేజీకి మళ్ళా గెస్ట్గా తీసుకురావాలన్నది నా కోరిక. మీరందరూ కూడా ఒకసారి క్లాప్స్తో మేడం గారికి అభినందనలు తెలియజేసిన కోరుతున్నా. Now I request Deepti madam గారు, please deliver your valuable words for our students.